హలో అండి అందరికీ. ఈ సండే నేను chicken biryani చేశాను. మా ఇంట్లో అయితే compulsory at least two times అన్నా వీక్కి నాన్ వెజ్ అయితే ఉండాలండి. వారం మొత్తంలో ఏదో ఒక టైంలో అయితే నాన్ వెజ్ రెండుసార్లు అలా వండుతూ ఉంటానన్నమాట. ఈ సండే chicken biryani చేశానండి. నా స్టైల్లో సింపుల్గా, ఎక్కువ ఎక్కువ స్పైసెస్ అలాంటివి ఏమీ వేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎవ్రీ వీక్ అయితే బిర్యానీలు అయితే చేస్తూ ఉంటాను. ఇది నేను ఎన్నో ఇయర్స్ నుంచి, దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే biryani చేస్తూ ఉన్నానండి. దీన్ని కొద్దిగా మాడిఫై చేసి మనం ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలనేది కూడా నేనే ఓన్గా అయితే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో అయితే నేను నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇది మనకి ఇంట్లో గిద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు. అదే పెద్ద గ్లాస్ అయితే మీరు రెండు గ్లాసులు అయితే సరిపోతుంది రైసు. ఇప్పుడు ఈ రైస్లో మనము నీళ్లు పోసేసి కడిగేసుకోవాలండి. ఒకసారి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. రెండోసారి మనం నార్మల్గా నీళ్లు పోసేసి వార్చేసుకుంటే సరిపోతుంది. ఇలా నలిపేస్తూ కడుక్కోవడం వల్ల మనకి దాంట్లో వైట్ కలర్గా ఉంటుంది కదండి రైస్, ఆ రైస్లో ఇదిగో వాటర్ చూసారా ఇలా వచ్చేస్తాయి. ఇలా రెండుసార్లు కడిగేసుకున్న రైస్లో నేనైతే నీళ్లు పోసి నానబెట్టేసుకున్నాను. ఇది ఒక వన్ అవర్ నానాలి. మీకు టైం లేదు అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టుకోండి. ఇవి ఏ బ్రాండ్ రైస్ కాదండి, డీమార్ట్లో మనకి విడిగా అమ్ముతారు కదా రైసు, ఆ రైస్ తీసుకున్నాను నేను. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా చికెను, ఇదైతే కేజీ చికెను. నేను కేజీ వేసేయను, అరకిలో రైస్కి అరకిలో చికెన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను ముందుగానే చికెన్ అయితే కడిగేసుకున్నాను. ఉప్పేసి కడిగి మళ్ళీ ఉప్పు నీళ్ళల్లోనే నానబెట్టాను. కేజీ చికెన్కి ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో ఉప్పు వేసేసి నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మూడు స్పూన్లు అయితే కారం వేసాను, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసాను. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా biryani మసాలా వేసేటప్పుడు కెమెరా ఆన్ చేయడం అయితే మర్చిపోయానండి, అందుకనే నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ biryani మసాలా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈసారి ఎప్పుడన్నా ప్రిపేర్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ మనము కొద్దిగా తక్కువ వేసుకోవాలండి, మరీ ఘాటుగా వస్తుంది కాబట్టి. మీకు స్పైసీ ఎక్కువ ఇష్టము అయితే నేను వేసుకున్నట్టు త్రీ స్పూన్స్ అయితే కారం వేసుకోండి. స్పైసెస్ తక్కువగా తినేవాళ్ళు అయితే రెండు టేబుల్ స్పూన్స్ కాదు, టీ స్పూన్స్, చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో రెండు స్పూన్లు అయితే కారం వేసుకోండి, సరిపోతుంది.
ఒక నాలుగైతే పచ్చిమిరకాయలు చీల్చి వేసేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా రెండు కలిపి ఒక గుప్పెడు సరిపోతుందండి. కొత్తిమీర ఏమో తక్కువ తీసుకోవాలి, పుదీనా ఏమో ఎక్కువ తీసుకోవాలి. ఆ రెండు కలిపి కట్ చేసిన తర్వాత ఒక గుప్పెడైతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ రెడ్ కలర్లో ఉంది. నేనేంటంటే ఎప్పుడన్నా చికెన్ ఫ్రై చేసినప్పుడు ఆ ఆయిల్ తీసి సపరేట్గా పక్కన పెట్టుకుంటాను. ఆనియన్స్ ఫ్రై చేసిందైనా సరే బిర్యానీస్లో చాలా టేస్ట్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి. అందుకనేసి అలా తీసి పక్కన పెట్టేసుకొని ఇలా బిర్యానీస్ అవి రెడీ చేసేటప్పుడు అయితే వేస్తూ ఉంటాను. హాఫ్ కప్పు ఆయిల్ వేసాను, ఒక మూడు స్పూన్లు అయితే పెరుగు వేసానండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి మనము, ఎక్కడ గడ్డలు లేకుండా పెరుగుది కలిపేసిన తర్వాత ఇక్కడ నేను కేజీ చికెన్ పక్కన పెట్టుకున్నాను కదా, దానిలో నుంచి సగం చికెను అంటే హాఫ్ కేజీ చికెన్ అయితే వేసేసాను. నిమ్మకాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర అయితే నిమ్మకాయ లేదు కాబట్టి నేను వేయలేదు. జనరల్గా నిమ్మకాయ వేయటం వల్ల మనకి చికెన్ అనేది ఆ మసాలాలన్నీ పట్టడమే కాదండి, చికెన్ కూడా కొద్దిగా బాగా ఉడుకుతుంది. మీ దగ్గర ఉంటే కంపల్సరీ నిమ్మకాయ అయితే ఒక ఫుల్ నిమ్మకాయ వేసేసుకోండి కేజీకి. నేను చేసేది హాఫ్ కేజీ కాబట్టి హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే చికెన్ని మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి, దాని బోన్స్ ఉంటాయి కదా, చాలా షార్ప్గా ఉంటాయి. అందుకని కలిపేటప్పుడు జాగ్రత్తగా చూసి కలుపుకోండి. బోన్స్ ఉన్నప్పుడు గట్టిగా పట్టేసుకున్నామంటే మనకి బోను చేతిలో అయితే కట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎంత మనము చికెన్కి మసాజ్ చేస్తే ఈ మసాలాలన్నీ అంత బాగా పడతాయండి. ఇలా చికెన్ అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనకి ఎక్కడన్నా పెద్ద ముక్క ఉంటే ఆ ముక్కలు మనం మధ్యలో పెట్టుకోవాలి. ఇంకా నేను biryani పీస్ కొట్టించలేదండి, చికెన్ని మీడియం సైజ్ పీసే ఎప్పుడు ఇలాగే కొట్టిస్తాను. ఇలా చేయడం వల్ల మనకేంటంటే చికెన్ బాగా ఉడుకుతుంది. పెద్ద పెద్ద పీసెస్ అయితే మనం చేసే తక్కువ క్వాంటిటీకి సరిగ్గా ఉడకదు, అందుకనేసి మీడియం సైజ్ ముక్కలు తీసుకోవాలి. రైస్ కూడా బాగా ఉడికిపోయిందండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలోపు చికెన్ కూడా బాగా ఉడికిపోయి అదే చికెన్ కూడా బాగా నానిపోయి ఉంటుంది మసాలాలన్నిటిలో కూడా. ఇప్పుడు నేను హాఫ్ కేజీ రైస్కి టూ లీటర్స్ అయితే వాటర్ తీసుకున్నానండి. దానిలో ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్, మూడు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ నేను మీకు చెక్క, లవంగ, యాలుక్కాయి, షాజీరా, కసూరి మేతి, ఇంకా biryani ఆకు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. నాలుగైదు పీసులు తీసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వచ్చేసి కసూరి మేతి తీసుకున్నాను.
పెద్ద స్పూన్ ఉంటుంది కదా, దాంతో మనము బాగా మరగనివ్వాలండి. ఈ వాటర్ అంతా మరిగిన తర్వాత మనకైతే కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడే మనము రైస్ అయితే వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ నీళ్లు మరగనిస్తే కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత రైస్ వేసుకొని రెండు మూడు సార్లే కలుపుకోవాలండి, ఎక్కువగా కలిపేయకూడదు. అది కూడా చాలా నెమ్మదిగా కలపాలి, రైస్ విరిగిపోతాయి కదా, బాగా నానబెట్టున్నాం కదా అందుకనేసి. ఇక్కడ నేను నా స్టైల్లో నేనేం చేస్తానంటే, దీన్ని మనం గంజి వార్చుకుంటాం కదా, గంజి వార్చుకునేటప్పుడు అన్నం పలుకు చూసుకుంటాం కదా, అలా చూసుకుంటే సరిపోతుందండి. పలుకు ఉండాలి అన్నము, ఉడికిపోకూడదు. ఇప్పుడు నేనేం చేశానంటే వేరే పక్క పొయ్యి మీదకైతే ఆ గిన్నె మార్చేసి ఇక్కడ మీకు నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. అంతా ఒకేసారి రైస్ కుప్పలా వేసేయకూడదండి, కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేయాలి. నేను నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఇలా ఏం వేయను, one by one one by one వెంట వెంటనే రైస్ అంతా కూడా వేసేస్తాను. అలాంటి పెద్ద పెద్ద ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు అదంతా వర్క్ అవుతుందేమో కానీ ఇలా చిన్న క్వాంటిటీస్ అయితే అదంతా ఏం అవసరం లేదండి. నేను కొద్దిగా పుదీనా కొత్తిమీర చల్లేసి ఇక్కడ ఇంట్లో చేసిన నెయ్యి ఉంటే అది ఒక రెండు స్పూన్లు అయితే వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఒక స్పూన్ వాటర్లో కొద్దిగా ఎల్లో కలర్ అయితే కలిపేసి ఇలా వాటర్లా పోసేసాను. ఇక్కడ మళ్ళీ ఇంక నేను సపరేట్గా ఏ వాటరు మనము మరిగించుకున్న నీళ్ళు అలాంటివి ఏమీ వేయట్లేదు. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అండి, అంతే. ఖచ్చితంగా పదిహేను నిమిషాలు పెట్టేసి పొయ్యి ఆపేసుకోవాలి. పొయ్యి ఆపేసిన తర్వాత కూడా మనము మీకు టైం ఉంటే ఖచ్చితంగా ఒక అరగంట అయితే ఆ పొయ్యి మీదే వదిలేసేయండి. పొయ్యి ఆపిన తర్వాత మళ్ళీ చెప్తున్నాను, పదిహేను నిమిషాలు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం చాలండి. రైస్ అంతా ఒకేసారి వేసేసుకోవాలి. బ్యాచ్ల వైజ్గా, అంటే ఒకేసారి కుప్పలా కాకుండా పలుకులు పలుకులుగా ఉన్న రైస్ని చక్కగా పై పైన అయితే మనము చట్టిలో వేసేసిన తర్వాత మూత పెట్టేసి పదిహేను నిమిషాలు ఉంచేసి పొయ్యి ఆపేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే అరగంట, లేదు అంటే అట్లీస్ట్ పదిహేను నిమిషాలైనా వదిలేసేయండి. వెంటనే అయితే తీసేయొద్దు. దమ్ పెట్టేటప్పుడు కూడా మ్యాక్సిమం అయినంత ఎక్కువ బరువు ఉంటుంది కదా, అలాంటిది ఏదన్నా ఉంటే పెట్టండి. నేను ఇంట్లో అయితే నాకు చిన్న రోల్ ఉంది, అది నేను జనరల్గా వాడట్లేదు. ఆ రోల్ని అయితే పెట్టేస్తూ ఉంటాను. ఎప్పుడు biryani చేసినా కూడా చక్కగా అయితే మగ్గిపోతుందండి. ఎంత పలుకులుగా వచ్చిందో చూసారా. ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఒక్క రెండు మూడు నిమిషాలు ఎక్కువ ఉంచినా కూడా అడుగు పట్టేసిద్ది. ఇంకా నేను ఏ పెంకులు ఎట్లాంటివి కూడా పెట్టను, సిమ్లోనే పెట్టాలి.
నేను ఫస్ట్లో చెప్పడం అయితే మర్చిపోయానండి. దమ్ పెట్టేటప్పుడు మనము పొయ్యి పెద్ద పొయ్యి ఉంటుంది కదా, దాని మీద మొత్తం పూర్తిగా ఫ్లేమ్ అంతా సిమ్లో పెట్టేయాలండి. మొత్తం ఎంత తక్కువైతే అంత ఫ్లేమ్ పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ పదిహేను నిమిషాలు పెట్టేసి తర్వాత ఒక అరగంట అయితే వదిలేయాలి మనము. పర్ఫెక్ట్గా అయితే మనకి దమ్ అవుతుందండి.